గేయం శీర్షిక అయ్యో తెలంగాణ తల్లీ. రచనా గానం మార్గం కృష్ణమూర్తి. అయ్యో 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 తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణి దోస్తున్నారు తల్లి. అయ్యో అయ్యో తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ. భూములన్నిటినీ కొల్లగొట్టిరి, ఆఫీసర్లకు వందల ఎకరాలు, నేతలకు వేల ఎకరాలు, దొరికినంత దోచిరి తల్లి. అయ్యో అయ్యో తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణి దోస్తున్నారు తల్లి. ఒక్కొక్కరికి భూమెంత ఉండాలో, నేతలకు భూమెంత ఉండాలో, ఐఏఎస్లకు ఎంత ఉండాలో, ఐపీఎస్లకు ఎంత ఉండాలో ప్రజలకు తెలియకుండే తల్లి. అయ్యో తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణి దోస్తున్నారు తల్లి. ల్యాండ్ సీలింగులేమీ లేకుండే, పేదలకు ఇల్లే గతి లేకుండే, గద్దె గదుల్లో గడుపుతుండే, కంటికి నిద్ర పట్టకుండే, అప్పుల బాధలు పెరుగుతుండే తల్లి. అయ్యో తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణి దోస్తున్నారు తల్లి. లక్షల కోట్లను అప్పు తెచ్చే, Kaleshwaram medigadda కట్టే, డ్యాము పిల్లర్లు కుంగిపోయే, నీటి పారుకం ఆగిపోయే, భూములు నెర్రలు బాస్తుండే తల్లి. అయ్యో అయ్యో తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణి దోస్తున్నారు తల్లి. భూములు కోల్పోయి ప్రజలు, సాగునీరు అందక రైతులు, అప్పులు చెల్లించక బ్యాంకులు, బకాయిలు రాక విద్యుత్తు సంస్థలు అంధకారం నిలిచే తల్లి. అయ్యో తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణి దోస్తున్నారు తల్లి. కాగురి పోర్టు రానే వచ్చే, కాగురి పోర్టు రానే వచ్చే, అక్రమ బిల్లుల అవినీతి తేల్చే, నాసిరకం పనులు డ్యామును కూల్చే, లక్షల కోట్ల కమిషన్లు నేతలకు పంచే, ఇంకా పనులే పూర్తి కాలేదు తల్లి. అయ్యో అయ్యో తెలంగాణ తల్లీ, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణిని దోస్తున్నారు తల్లి.
తెచ్చిన అప్పులు అట్లానే ఉండే, తెచ్చిన అప్పులు అట్లానే ఉండే, అప్పుల వారు అడుగుతుండే, అసలు వడ్డీలే కష్టమవుతుండే, మరల అప్పులే పుట్టకుంటుండే, రాష్ట్ర పరువు పోతుండే తల్లి. అయ్యో తెలంగాణ తల్లి, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణిని దోస్తున్నారు తల్లి. ఉచిత పథకాలని హామీ ఇచ్చే, రాష్ట్ర ఆదాయం పెరగకుండే, పథకాలకు జనులు ఎదురు చూస్తుండే, లంక వింతలు లేవంటుండే తల్లి. అయ్యో అయ్యో తెలంగాణ తల్లి, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణి దోస్తున్నారు తల్లి. దోచిన దొరలు హాయిగా తిరుగుతుండే, దోచిన దొరలు హాయిగా తిరుగుతుండే, ఎదురు దాడులు చేస్తూనే ఉండే, ఎదురు దాడులు చేస్తూనే ఉండే, జనుల చావుకు రెచ్చగొడుతుండే, అవకాశం కొరకు ఎదురు చూస్తుండే, దేనికైనా సిద్ధం అంటుండే తల్లి. అయ్యో అయ్యో తెలంగాణ తల్లి, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణిని దోస్తున్నారు తల్లి. అవినీతి ఆఫీసర్ల పట్టేదెవరు, భూకబ్జా దొరల చెర పట్టేదెవరు, జనుల గోడు వినేవారెవరు, ప్రజలే సంఘటితం కావాలి తల్లి, ప్రజలే సంఘటితం కావాల తల్లి, అవినీతి నేతల తరిమి కొట్టాల తల్లి, అవినీతి నేతల తరిమి కొట్టాల తల్లి. అయ్యో తెలంగాణ తల్లి, ఆగమైపోతివా మళ్ళీ, రాష్ట్రమంతా ఒకటే లొల్లి, ధరణిని దోస్తున్నారు తల్లి.